అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ వేదిక పదమూడవ భాగం. రచన కోసూరి ఉమాభారతి గారు. మరి కథలోకి వెళ్దామా? పార్టీ నుంచి ఇల్లు చేరాక న్యూస్ ఛానల్ చూస్తున్న నాన్న వద్ద చేరాం. పార్టీ గురించి తలా ఒక మాట అన్నారు. రాణి ప్రవర్తన అందరినీ కలవరపెట్టింది అన్న విషయం అర్థమైంది. రాణి చిన్నపిల్లలా ప్రవర్తించడాన్ని తప్పుపట్టారు నాన్న. అసలు భూషణ్ ఆ కూతుర్ని కట్టడి చేయవలసిన అవసరం ఉంది అన్నారు చిరాగ్గా. అత్త ఏకీభవించింది. అమ్మ ఒక్కతే రాణిది మొండితనం అంటూ సమర్థించింది. జగదీష్ ఎటూ మాట్లాడలేదు. ఏమైనా నా మనసులో అలజడి మాత్రం ఎక్కువైంది. అందరికీ గుడ్ నైట్ చెప్పి అక్కడి నుంచి కదిలాను. ఏమ్మా చంద్ర, రేపొద్దున్నే నీకు స్టూడియోలో డ్యాన్స్ షూటింగ్ ఉంది. నేనేమో మధ్యాహ్నం నుంచి రాణి రిహార్సల్స్లో ఉంటాను తెలుసుగా అంటూ వెనక నుండి గుర్తు చేసింది అమ్మ. ఇక నిద్ర లేచేటప్పటికి బాగా పొద్దుపోయింది. త్వరగా తయారై హాల్లోకి వచ్చి చూస్తే ఎవరూ కనపడలేదు. నిశ్శబ్దంగా ఉంది. కాఫీ కోసం కిచెన్లోకి వెళ్తుంటే చేతిలో కాఫీ కప్పుతో ఎదురొచ్చాడు జగదీష్. చాంద్, నీకోసం ఏది, కూర్చుని హాయిగా నేను చేసిన కాఫీ సేవించు. మామయ్య స్టూడియోకి, వినోద్ గేమ్కి వెళ్ళారు. అత్తయ్య కోటమ్మత్త గుడికి వెళ్ళారు. ఈ పాటికి వచ్చేస్తూ ఉండాలి అంటూ నా భుజాల మీద చెయ్యి వేసి డైనింగ్ మీద డైనింగ్ వద్ద కూర్చోబెట్టారు. కాఫీ సిప్ చేసి, పర్వాలేదే కాఫీ బాగుంది బావా అని మెచ్చుకున్నాను. సంతోషం, నాకు కాఫీ టిఫిన్లు వంట చేయటం కూడా వచ్చు మేడం నవ్వుతూ వచ్చి నా ఎదురుగా కూర్చున్నాడు. అయితే ఇంటి పనుల్లో నాకంటే నువ్వే నయమన్నమాట అంది. అంతేగా అని నవ్వుతూ తానింకా ఏమేమి వంట చేయగలడో చెప్పసాగాడు. మొత్తానికి మా అమ్మ చేతి కాఫీకి ఏమీ తీసిపోలేదు నీ చేతి కాఫీ. ఖాళీ కప్పు టేబుల్ మీద ఉంచాను. Thank you, అలాగైతే సదా నీ సేవలో కాఫీ నేనే చేస్తాను అంటూ నవ్వేశాడు. అది సరే గాని చంద్ర, స్టూడియో మేనేజ్మెంట్ ఉద్యోగంలో మీ నాన్న సంతోషంగా ఉన్నారనిపిస్తోంది. భూషణ్ అంకుల్ మీ కుటుంబాన్ని ఆదుకున్నారనే అనాలి. నా దృష్టిలో నీకు ఆయన తండ్రి సమానుడైన శ్రేయోభిలాషి. నిన్ను ఈ స్థితికి తెచ్చింది ఆయనే కదా. ఆయన ఎప్పటికీ మనకు గౌరవనీయులే అన్నాడు జగదీష్. అతని మాటలు నిజమే అయినా కాస్త అసందర్భంగా అనిపించాయి. అదే మాట అడిగాను కూడా, ఇప్పుడు అంకుల్ ఆ మాట ఎందుకు వచ్చింది అని. ఏం లేదు, మనకి రాణి గురించి ఎటువంటి అభిప్రాయం ఉన్నా ముందుగా అంకుల్ గురించి కాస్త ఆలోచించాలి అని చెప్తున్నాను. ముఖాన అదే చిరునవ్వుతో జగదీష్. విని మౌనంగా ఉండిపోయాను. చూడు చాంద్, రాత్రి పార్టీలో రాణి ప్రవర్తన మనల్ని కలవరబెట్టింది కదా. నేను చెప్పేది ఏమిటంటే రాణి సంగతి పట్టించుకోకు, నీకు హ్యాపీగా ఉండు నువ్వు.
అంటూ నా చేయి అందుకున్నాడు. వింటున్నావా అంటూ నా చేతి వేళ్లపై మృదువుగా ముద్దు పెడుతుంటే శుతిమెత్తగా చక్కిలిగింతలు పెడుతున్నట్టుగా అనిపించి చేతిని వెనక్కి తీసుకోబోయాను. మరింత బలంగా నా చేతిని తన చేతుల్లోకి తీసుకున్నాడు. చిన్నప్పటి నుంచి నేను తెలుసుగా నీకు, ఇంకా సిగ్గా లేక భయమా? నా ముఖంలో సూటిగా చూస్తూ జగదీష్. నో నో, అదేమీ లేదు, తడబడ్డాను. సరేలే, ఇవాళ రోజంతా నీకు టీవీ షూటింగ్ అంట కదా, అత్తయ్యతో నేను మ్యూజిక్ రిహార్సల్స్కి వెళ్తున్నాను. అదయ్యాక నీ షూటింగ్ చుట్టానికి స్టూడియో కూడా వస్తాను. రేపు మా మధ్యాహ్నం మాత్రం నుంగంబాకంలోని మా చుట్టాల వద్దకు వెళ్తాను అన్నాడు. రాణి రిహార్సల్స్ బాగా ఆలస్యం అవుతోందిగా, స్టూడియోకి ఎలా రాగలవు అని అడగబోయిన నన్ను ఆపేశాడు. కుర్చీ నుంచి లేపి నా చేయి పట్టుకుని హాల్లోకి నడిచాడు. తల వాకిలి వద్ద ఆగి ప్రేమగా నన్ను కౌగిలించి బాయ్ చెప్తే వెళ్ళనిస్తాను అంటూ నా ఎదురుగా నిలబడి నా భుజాలపై చేతులు వేశాడు. సూటిగా అతని కళ్ళల్లోకి చూశాను. మరింత దగ్గరగా వెళ్ళి జగదీష్ చేతుల్లో ఒదిగిపోయాను. నువ్వంటే నాకేం భయం లేదు నవ్వుతూ తలెత్తి అతని మెడ మీద ముద్దు పెట్టాను. అవునా, నిజమా? తిరిగి నా చెక్కిలిపై ముద్దు పెట్టాడు జగదీష్. ఇంతలో కొద్ది దూరంలో అమ్మ వాళ్ళ మాటలు వినపట్టంతో జగదీష్ చేతుల నుంచి విడివడి బయటికి నడిచాను. ఇక నువ్వు రాగలుగుతావని అసలు అనుకోలేదు బావా. స్టూడియో నుంచి నన్ను పికప్ చేయటమే కాక మంచి డిన్నర్ కూడా పెట్టించినందుకు చాలా thanks అన్నాను జగదీష్తో ఇంట్లో అడుగు పెడుతూ. ముందు హాల్లో ఒక్క నాన్న తప్ప అందరూ ఉన్నారు. మా కోసమే ఎదురు చూస్తున్నామన్నారు. ఒక్కొక్కరికి తను తెచ్చిన ఐస్ క్రీమ్ బకెట్స్ అందించాడు జగదీష్. డ్యాన్స్ షూటింగ్ గురించి అడిగిన అమ్మకు కాసేపు ఆ విషయాలు వివరించాను. మేము టీవీలో ఒక భయానక సినిమా చూడబోతున్నాం, మాతో పాటుగా ఎవరో చూ చూస్తారో చెప్పండి అంటూ సోఫాలో నా పక్కనే చేరాడు జగదీష్. ఐస్ క్రీమ్ తినటం అయ్యాక అర్ధరాత్రి దాటిందంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు అమ్మ, కోటమ్మత్త. మూవీ చూడటానికి మేము వినోద్ మాత్రమే మిగిలాం. మూవీ చూస్తూ కూర్చున్న చోటే ఎప్పటికీ నిద్రపోయానో కూడా తెలియదు. లేవండర్రా, ముగ్గురు ఇలా సోఫాల్లోనే పడుకుండిపోయారు. మంచి నిద్రలో ఉన్నారని ఇప్పటివరకు లేపలేదు. లంచ్ టైం కూడా అయిపోయింది. పనులు కానిచ్చి తినడానికి రండి. అమ్మ మేలుకొలుపుకి ముగ్గురు నిద్రలేచి అక్కడి నుంచి కదిలాం. మీ అందరిలా ఇవాళ నేను చాలా బిజీ అన్నాడు భోంచేస్తూ జగదీష్. సాయంత్రానికి అంతా వచ్చేస్తావుగా అడిగింది అమ్మ. లేదత్తయ్య, చెప్పడం మర్చిపోయాను. మా వాళ్ళని చాలా రోజుల తర్వాత కలవబోతున్నాను కదా, రాత్రి వరకు అక్కడే ఉండి భోంచేసి వస్తాను, ఆలస్యం అవుతుంది. కాబట్టి ముందు తలుపు తాళం చెవివ్వండి, ఎవరిని నిద్రలేపే అవసరం ఉండదు జవాబుగా జగదీష్. అదేమిటి బావా, రాణితో జింకానా క్లబ్ పార్టీకి వెళ్ళా వెళ్ళవా అడిగాను. వస్తానని నేను తనకు చెప్పలేదే. పైగా నిన్న ఇంచుమించు రోజంతా రాణి రిహార్సల్స్కి తనతోనే గడిపాను కదా, నాకు వేరే పనులుండవా? మా రిలేటివ్స్ని కలవాలి, వాళ్ళతో ఒక రోజన్నా గడపాలి. కాబట్టి no clubs, no parties. Rani ఏమనుకున్నా నాకు పర్వాలేదు. అదీగాక మళ్ళీ ఆ పార్టీ సంగతి తను మాట్లాడలేదు, నేను అవునని అనలేదు. లంచ్ ముగించి అందరికీ బాయ్ చెప్పి అమ్మ ఇంటి నుంచి తాళం తీసుకుని అమ్మ నుంచి ఇంటి తాళం తీసుకుని వెళ్ళిపోయాడు.
నాకు మాత్రం అనుమానంగా ఉంది. రాణి అంత సులభంగా వదిలిపెడుతుందా జగదీష్ని? ఫోన్లు చేసి మనిషిని రప్పించకుండా ఉంటుందా? డౌటే. కానీ మరోపక్క జగదీష్ అనేది కూడా కరెక్టే అనుకుంటూ టేబుల్ సర్దుతున్న అమ్మకు సాయం చేయసాగాను. చంద్ర, మధ్యాహ్నం మూడింటికంతా హాలుకి రావాలి. ఇవాళ ఆర్కెస్ట్రాతో ఫైనల్ రిహార్సల్స్ అయిపోతే ప్రశాంతంగా ఉంటుంది. తిరిగి వచ్చేప్పటికి చీకటి పడుతుందేమో కూడా అమ్మ నాతో అంది. ఇక మ్యూజియం థియేటర్లో రిహార్సల్స్ ముగిసేటప్పటికి బాగా ఆలస్యం అయిపోయింది. ప్రాక్టీస్ బ్రహ్మాండంగా జరిగిందంటూ దారి పొడుగున అమ్మ సంతోషంగా కబుర్లు చెప్తూ ఉంటే మరో గంటకి ఇల్లు చేరాం. నాకు చాలా ఆకలిగా ఉందమ్మా, త్వరగా స్నానం చేసి వస్తాను, అర్జెంటుగా భోంచేసేద్దాం అంటూ అమ్మతో పాటు ఇంట్లో అడుగుపెట్టాను. హాల్లో ఎదురుగా కూర్చునున్న రాణిని చూసి ఆశ్చర్యపోయాం. కాస్త ఎడంగా కోటమ్మత్త కూడా అక్కడే కూర్చునుంది. అమ్మని చూస్తూనే ఆదుర్దాగా లేచి నిలబడింది రాణి. నేను పలకరించినా ముక్తసరిగా హలో చెప్పింది. జిమ్ఖానా క్లబ్ పార్టీకి ఆలస్యం అయిపోతుందని అమ్మతో చెప్పుకుంది. ఎంతసేపటిగా తాను జగదీష్కు ఫోన్ చేస్తున్నా ఫోన్ తీయటం లేదంటూ ఫిర్యాదు చేసింది. జగదీష్ నుంగంబాకంలోని తన రిలేటివ్స్ వద్దకు వెళ్ళాడని ఆమె చెప్పగా విని రాణి వైఖరి అసహనంగా మారింది. తనకు ఆ సంగతి చెప్పకపోగా జగదీష్ తన ఫోన్ ఆన్సర్ చేయకపోవటాన్ని నిరసిస్తూ అమ్మతో వాదన ధోరణిలో మాట్లాడటం మొదలుపెట్టింది. రాణి వైఖరి నచ్చక మెల్లగా అక్కడి నుంచి జారుకున్నాను. ఇక తలారా స్నానం చేసి వచ్చి అందరితో పాటు భోజనానికి కూర్చున్నాను. రాణి చేసిన గొడవ గురించే మాట్లాడుకుంటూ భోజనం కానిచ్చేటప్పటికీ రాత్రి పదయింది. జగదీష్ కోసం ఎదురు చూస్తూ హాల్లో కూర్చున్నాం. పదకొండు అవుతుండగా చేతిలో ఒక ప్లాస్టిక్ సంచితో వచ్చాడు జగదీష్. తన చిన్నమ్మమ్మ వాళ్ళ పెరటిలోని జామకాయలంటూ సంచి పక్కగా ఉంచి మా ఎదురుగా కూర్చున్నాడు. నుంగంబాకం వాళ్ళు కబుర్లు చెప్పసాగాడు. అక్కడ పిల్లల చేత చాలాసేపు క్రికెట్ ఆడించాట. రాణి వచ్చి వెళ్ళిందన్న విషయం అతనికి అమ్మే చెప్పింది. బిజీగా ఉండడంతో ఫోన్ ఆన్సర్ చేయలేదని, రాణి నుంచి ఫోన్ కాల్స్ చూశానని జవాబిచ్చాడు జగదీష్. మరి కాసేపటికి అలసటగా ఉందంటూ అందరికీ good night, good bye, good night చెప్పి వెళ్ళిపోయాడు. ఇక రాణితో జరుగుతున్న సంఘటనలు పదే పదే గుర్తు రావడంతో రాత్రి రెండు దాటినా నిద్ర పట్టడం లేదు. నవల చేతిలోకి తీసుకుని కాసేపు చదివాను. అయినా కంగారు తగ్గలేదు. మలేషియా ప్రయాణం ఇంకా నాలుగు రోజులన్నా ఉంది. ఈలోగా జగదీష్ రాణి గొడవ పడుతుందేమోనని భయంగా ఉంది. గజిబిజి ఆలోచనలతోనే గట్టిగా కళ్ళు మూసుకున్నాను. ఇక చంద్ర, త్వరగా బయటికి రా, కోటమ్మత్త గాబరాగా పిలుస్తున్న గది తలుపుపై కొట్టడం వినిపించి ఉలిక్కిపడి లేచాను. టైం చూస్తే ఏడు. టీవీ న్యూస్తో పాటు హాల్లోంచి అందరి మాటలు వినపడటంతో పక్క మీద నుంచి లేచి హాల్లోకి పరిగెత్తాను. నాన్న వినోద్ టీవీ ఎదురుగా నిలబడి న్యూస్ చూస్తున్నారు. విస్తుపోయి టీవీ చూస్తున్న వారందరితో పాటు రెండు నిమిషాలు ఆ వార్తలు విని నేను అవాక్కయ్యాను. సంగతి గ్రహించాక అక్కడే స్తంభించిపోయాను. జిమ్ఖానా క్లబ్లో రెచ్చిపోయి ప్రేమికుల రోజు సంబరాలు జరుపుకున్న యువతను అరెస్ట్ చేశారు నగర పోలీస్. మగ ఆడ తేడా లేకుండా మద్యం, మారక ద్రవ్యాలను వాడుతున్నట్టుగా ఆచూకీ దొరకటంతో క్లబ్బును ముట్టడించాడు పోలీస్. అరెస్ట్ అయిన వారిలో రాజకీయ నాయకుల వారసులు, సినీ ప్రముఖుల ముద్దుబిడ్డలు ఉన్నారు. రంజిత్ కుమారితో పాటు రంజిత్ సూరితో పాటు భూషణ్ సినీ స్టూడియో అధినేత కుమార్తె గాయని రాణి కూడా ఉన్నారు. ఇంగ్లీష్ న్యూస్తో పాటు పదే పదే విజువల్స్ కూడా చూపిస్తున్నారు. రాణి పేరు, అంకుల్ పేరు అలా బజార్న పట్టం భరించలేకపోయాను. చుట్టూ ఉన్న అమ్మ వాళ్ళ పరిస్థితి కూడా అలాగే ఉంది. పక్కనే ఉన్న కుర్చీలో కూలబడ్డాను. నువ్వు వెళ్ళి త్వరగా ఇల్లుడ్చేయి కామాక్షి, మేమంతా భూషణ్ గారింటికి వెళ్ళాలి అంది అమ్మ కామాక్షితో. మీరు తయారయ్యేలాగా నేను ఉప్మా తిప్పేస్తాను, కాస్త తినేసి వెళ్ళండి. పాపం ఎంత అల్లాడిపోతున్నారో ఆ తల్లిదండ్రులు. ఆ రాణి అసలు పిల్ల పిడుగా, అమ్మాయి ప్రవర్తన అసలు నచ్చదు నాకు. జగదీష్ పక్కన లేకపోతే బతకలేనన్నట్టుగా ఆ మాటలు చేష్టలు అందరికీ వినపడేలా తిట్టుకుంటూ లోనికి వెళ్ళింది కోటమ్మత్త. ఇక ఇదంతా నమ్మశక్యంగా లేదు. సోఫాలో కూర్చుంటున్న అన్న, అయినా జగదీష్ ఏడి, ఇంత గొడవగా ఉన్నా లేవలేదు. ఏమ్మా కళ, వెళ్ళి తలుపు తట్టి చూడు అని నాన్న అంటూ ఉండగానే తలవాకిటి నుంచి ఎవరో లోనికొస్తున్న చప్పుడైంది. హాల్లోకి నడిచిన జగదీష్ను చూసి ఉలిక్కిపడ్డాను. షర్టు మీద రక్తపు మరకలతో చెదిరిపోయిన జుత్తుతో నీరసపడిపోయిన అతన్ని చూసి అందరం నిర్ఘాంతపోయాం. ఇక గది మధ్యలోకి వచ్చిన జగదీష్, అత్తయ్య మావయ్య, ఈ రక్తపు మరకలు చూసి భయపడకండి, నాకెటువంటి దెబ్బలు తగలలేదు. పది నిమిషాల్లో స్నానం చేసి వచ్చి మీకు అంతా వివరిస్తానంటూ గెస్ట్ రూమ్ వైపు నడిచాడు. టీవీలో రాణి గురించి విన్న న్యూస్కి జగదీష్ ఈ రకంగా ఇంటికి రావడానికి ఏదో సంబంధం ఉందనిపిస్తోంది నాకు. నాన్న ఆ మాటే బయటికి అన్నారు కూడా. పట్టణాల్లో యువత జరుపుకునే పార్టీలు ఒక్కోసారి ఇలాగే వికటిస్తాయని అత్తకు వివరించింది అమ్మ. ఇక కాసేపటికి ఆదుర్దాగా వేచి చూస్తున్న మా మధ్యకు వచ్చి కూర్చున్నాడు జగదీష్. అతనికి కాఫీ కప్పు అందించింది కోటమ్మత్త. కొంచెం కాఫీ సిప్ చేసి కప్పు పక్కకు పెట్టేశాడు. మా అందరి వంక చూస్తూ చెప్పటం మొదలెట్టాడు. రాత్రి ఒకటిన్నరకి భూషణ్ అంకుల్ తనకు ఫోన్ చేశారట. జిమ్ఖానా క్లబ్లో జరిగిన గొడవలో రాణి పోలీస్ స్టేషన్కి తరలించబడిందని చెప్పి తనకు సాయంగా రమ్మని కోరారట. ఎవరిని డిస్టర్బ్ చేయొద్దన్న ఉద్దేశంతో తన వద్ద ఉన్న తాళం చెవితో ముందు తలుపు తాళం వేసుకుని వెళ్ళానన్నాడు. మరి ఆ గొడవ సంగతి ఏమిటి, రాణి ఎలా ఉంది అడిగారు నాన్న. మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళేటప్పటికే అరెస్ట్ అయిన ఆరుగురిని హోమ్ మినిస్టర్ దొర్రాజన్ స్వయంగా తన పూచీ మీద బయటికి తెచ్చారట. రాత్రి రెండున్నరకంతా వాళ్ళు అక్కడి నుంచి కార్లలో వెళ్ళిపోయారట. వాళ్లలో రాణి, రంజిత్ ఉన్నారని మాత్రం చెప్పారు. అంకుల్ స్వయంగా కొన్ని ఫోన్లు చేశాక రంజిత్ సూరి పార్టీని తన ఫామ్ హౌస్కు మార్చాడని తెలిసింది. దాంతో అంకుల్ చాలా నిస్సహాయంగా అయ్యారు. డ్రైవర్కి ఆ ఫామ్ హౌస్ వివరాలు తెలిసినవి అవటంతో అరగంటలో అక్కడికి చేరుకున్నాం. మేము లోపలికి వెళ్ళేటప్పటికీ పార్టీ జోరుగా సాగుతోంది చెప్పడం ఆపాడు జగదీష్. మరి ఈ రక్తం ఏమిటి నీ షర్టు మీద, ఎవరు గాయపడ్డారు? ఆదుర్దాగా అమ్మ. అక్కడ పార్టీ జరుగుతున్న హాల్లో తాగుతూ పిచ్చిగా డ్యాన్స్ చేస్తున్న పది మంది తప్ప రాణి కనపడలేదు. ఇంటి వెనక స్విమ్మింగ్ పూల్ వద్ద కూడా జనం ఉండడంతో అటుగా వెళ్ళాం. కాస్త దూరంగా రంజిత్తో పాటు రాణి, లీనా, రీనా కూడా కూర్చొనున్నారు. వాళ్ళ ఎదురుగా టేబుల్ మీద డ్రింక్స్ బాటిల్స్, గ్లాసులు, చిరుతిళ్ళు పరిచి ఉన్నాయి. మేం వెనక నుంచి వాళ్ళు వాళ్ళ దిశగా రావటం వాళ్ళు గమనించలేదు. దగ్గరికి వెళ్ళేసరికి రంజిత్ రాణి గొడవ పడుతున్నారని అర్థమైంది. మాట మాట అనుకోవటం వినపడుతోంది. డామిట్ రాణి, నువ్వు నా పార్టీలకు వస్తావు, నాతో తిరుగుతావు, కానీ ఎంత నచ్చ చెప్పినా నాతో ఒక డ్రింక్ అయినా తీసుకోవు అని కేకలేస్తూ లేచి ఎదురుగా టేబుల్ మీద ఉన్న లిక్కర్ బాటిల్ని రంజిత్ నేలకేసి కొట్టడం, రాణి భయంగా కుర్చీలోంచి లేచి ఏడుస్తూ పక్కకు తొలగటం ఒక్కసారిగా జరిగింది. చెప్పటం ఆపి ఊపిరి తీసుకున్నాడు జగదీష్. మేమంతా కూడా ఊపిరి తీయకుండా అతను చెప్పేది ఏమిటా అని వింటున్నాం. మా వంక ఒకసారి చూసి మళ్ళీ చెప్పటం మొదలెట్టాడు. రాణిని ఆ పరిస్థితిలో చూసి తట్టుకోలేని అంకుల్ ఒక్క ఉదుటున వెళ్ళి రంజిత్ కాలర్ పట్టుకున్నారు. You criminal, you bloody bastard, నువ్వు ఒక చీడ పురుగురా అని వాణ్ణి గట్టిగా తోశారు. ఇదంతా ఊహించని రంజిత్ ఆ తోపుకొక్కసారిగా స్విమ్మింగ్ పూల్లో పడ్డాడు. క్షణాల్లో జరిగిన ఆ సంఘటన ఆపలేకపోయాను. ఏం చేయాలో తోచక అంకుల్ వద్దకు పరిగెత్తబోతుంటే రాణి పరుగున వచ్చి నా చేయి పట్టుకుని ఒకటే ఏడుపు. చెప్పటం ఆపి నుదుటిపైన పట్టిన చెమటం తుడుచుకున్నాడు జగదీష్. అతన్ని చూస్తూ జరిగిన సంఘటన ఎంత బాధాకరంగా ఉండుంటుందో ఊహించగలిగాను. అతని మీద జాలిగా కూడా అనిపించింది. క్షణమాగి మిగతా సంఘటన వివరించసాగాడు జగదీష్. తన కోసం వచ్చినందుకు నాకు thanks చెప్తూ హిస్టీరికల్గా అయిపోయింది రాణి. ఆమెను పక్కనే ఉన్న స్టూల్ మీద కూర్చోబెట్టి సముదాయించేలోగా పూల్ నుంచి బయటపడి ఒక పగిలిన బాటిల్తో అంకుల్పై దాడి చేశాడు రంజిత్. ఆయన్ని కాలర్ పట్టుకుని దూరంగా ఈడ్చుకుపోయి బెదిరించడం మొదలుపెట్టాడు వాడు. రాణి నుంచి నా చేయి విడిపించుకుని అంకుల్ వద్దకు వెళ్లేలోగా రంజిత్తో పెనుగులాటలో ఆయన అరచేయి మోచేయి కూడా బాగా గాయపడింది. అతి కష్టం మీద అంకుల్ని పక్కకు తీసుకొచ్చేటప్పటికీ రంజిత్ ఫ్రెండ్స్ మా చుట్టూ గుమిగూడారు. వారి నుంచి బయటపడి ఆయన్ని నేరుగా వాళ్ళ హాస్పిటల్కి తీసుకెళ్ళాం. చెప్పటం ఆపి మా వంక చూశాడు. మరి ఇప్పుడు ఏమిటి భూషణ్ పరిస్థితి, ఎలా ఉన్నాడు? మూడు రోజుల్లో మలేషియా ప్రయాణం కదా అని నాన్న అడిగితే, డ్రగ్స్ ఆల్కహాల్ తీసుకున్నందుకు రాణిని అరెస్ట్ చేయటం నిజమా అని నేను అడిగాను. అంకుల్ చేతికి ఎనిమిది కుట్లు పడ్డాయి. మందులు ఇచ్చారు. చేతి గాయం ఎల్లుండికి కాస్త నయం అవుతుంది, తర్వాత కట్టు మారుస్తూ చేతికి రెస్ట్ ఇవ్వాలి అని. కానీ అసలు ఆ టెన్షన్కి ఆయన ఏమవుతారో అనుకున్నాను అని జగదీష్ వాపోయాడు. అంకుల్ విషయం వినటానికే ఎంతో బాధగా ఉంది. పోతే ఇక రాణి సంగతి ఎలా ఉందో వినాలని జగదీష్ వంక చూశాను. అది గ్రహించినట్టుగా నా వంక సూటిగా చూశాడు. అదృష్టం ఏమిటంటే రాణి రక్త పరీక్షలను బట్టి she is clean, drugs కానీ ఆల్కహాల్ కానీ తీసుకున్న జాడ లేదని నిర్ధారణ అయింది. తన పంతం నెగ్గలేదని అలా పిచ్చిగా ప్రవర్తిస్తుందని మనకు తెలిసిందే కదా. పనిలో పనిగా తన సైకాలజిస్ట్ని కూడా కన్సల్ట్ చేశాం. ఏమైనా ఇప్పుడు కోలుకుంది. వాళ్ళని ఇప్పుడే ఇంట్లో విడిచిపెట్టొచ్చాను. మీరు సాయంత్రం వెళ్ళి ఇద్దరినీ చూడొచ్చు అంటూ ముగించాడు జగదీష్. ఇక సాయంత్రం అయ్యాక ఫోన్ చేసి అంకులు వాళ్ళ ఇంటికి వెళ్ళాం. ఆయన్ని చూసి ఆయనతో మాట్లాడాక అందరికీ కాస్త బెంగ తీరింది. నీరసంగా ఉన్న అంకులు ఓపికగా మాతో మాట్లాడుతున్నారు. అరచేతి నుంచి మణికట్టు వరకు లోతైన గాయమే. జగదీష్ అండతో బయటపడ్డారే తప్ప లేకుంటే పెద్ద ప్రమాదం జరిగి ఉండేది.
అంకుల్తో మాట్లాడుతూ ఉండగా కిందకొచ్చింది రాణి. జగదీష్ని చూడగానే అమాంతం వాటేసుకుని పదే పదే thanks చెప్పింది. క్లిష్ట పరిస్థితి నుంచి సాయం చేసినందుకు కృతజ్ఞతలు చెప్తూనే, నువ్వు నాతో పార్టీకి వచ్చి ఉంటే అసలు ఇదంతా అయ్యేది కాదు, కాబట్టి మాకు అలా సాయం చేయటం కూడా నీ బాధ్యతే నవ్వుతూ జగదీష్ చేయబట్టి లాగి అతను తన పక్కన కూర్చోబెట్టింది. రాణి, తప్పమ్మా, అలా మాట్లాడతావేంటి, ఊరుకో అన్నారు అంకుల్. పరిణిత లేని రాణి మాటలు చేష్టలు నాకు అసలు రుచించలేదు. అంకుల్ మీద ఒక్క క్షణం కూడా అసహ అసహనంగా కన్ అనిపించింది. కానీ రాణి మీద ఆయనకి ఎటువంటి కట్టడి లేదని గుర్తొచ్చి వెంటనే ఆయన పట్ల జాలిగా అనిపించింది. మరి కాసేపటికి అక్కడి నుంచి బయలుదేరుతూ ఉండగా జగదీష్, ప్లీజ్ రేపు నువ్వు బ్రేక్ఫాస్ట్కి రావాలి, తప్పదు నవ్వుతూ ఆహ్వానించింది రాణి. నాన్నను కూడా వచ్చి కలవమన్నారు అంకుల్. బ్రేక్ఫాస్ట్ అయ్యాక మలేషియా టూర్కి సంబంధించిన ముఖ్యమైన పేపర్స్ ఫైల్ చేసి కొన్ని ఫోన్ కాల్స్ చేయాలి సత్యం, నేను నా చెయ్యి అవుట్ ఆఫ్ ఆర్డర్ కదా నవ్వారు ఆయన. ఇక మలేషియా టూర్ కోసం కుట్టించిన కొత్త కాస్ట్యూమ్స్తో పాటు తెప్పించిన మేకప్ సామాన్లతో నా గదంతా చిందరవందరగా ఉంది. ఎలాగైనా ఇవాళ అన్నీ సర్దేయాలని పడక నుంచి లేచాను. కాఫీ కోసం డైనింగ్ రూమ్లోకి వచ్చిన నాకు నాన్న వాళ్ళు బ్రేక్ఫాస్ట్కి వెళ్ళారని చెప్తూ టిఫిన్ వడ్డించబోయింది అమ్మ. కాఫీ కప్పు మాత్రం అందుకుని ప్యాకింగ్ చేసుకోవడానికి నా గదిలోకి వెళ్ళిపోయాను. ఇక సామాన్లు దుస్తులు సర్దడం అయ్యేటప్పటికీ కొన్ని గంటలు పట్టింది. ఆకలిగా అనిపించి హాల్లోకి వచ్చాను. జగదీష్, నాన్న మధ్యాహ్నం అవుతున్నా రాలేదే అన్నాను సోఫాలో అమ్మ పక్కనే కూర్చుంటూ. రాణి వాళ్ళింట ఏం జరుగుతుందోనని ఎన్నడూ లేనంత ఆదుర్దాగా ఉండడంతో నాన్నకు ఫోన్ చేశాను. నిమిషంలో వస్తున్నామన్నారు ఆయన. ఫోన్ పెట్టి వెనుతిరిగేటప్పటికీ నిజంగానే హాల్లోకి నడిచారు నాన్న జగదీష్. లంచ్కి తొందర లేదంటూ న్యూస్ పేపర్ అందుకుని సోఫాలో కూర్చున్నారు. మా ప్యాకింగ్ పనులు అవుతున్నాయి, మాస్టర్ గారితో మాట్లాడాను, ప్రయాణానికి ఇంచుమించు రెడీ అంది పలకరింపుగా అమ్మ. ఇప్పుడు మీరు చెప్పండి, బ్రేక్ఫాస్ట్కు వెళ్ళిన వాళ్ళు భూషణ్ వాళ్ళింట్లో ఇన్ని గంటలు ఎందుకని ఉండిపోయారు అడిగింది. చేతిలోని పేపర్ మడిచి పక్కన పెట్టి సోఫాలో వెనక్కి జరిగి కూర్చున్నారు నాన్న. నింపాదిగా మా ఇద్దరు వంక చూశారు. ఏముంది శారద, చేతి గాయం వల్ల భూషణ్ ప్రస్తుతం ఏం చేయలేడుగా, అందుకని ముందుగా ట్రావెల్ డాక్యుమెంట్స్, ఆంధ్ర సభ వారి లెటర్స్ అన్నీ ఫైల్ చేశాం. బ్రేక్ఫాస్ట్కి వెళ్లే ముందు జగదీష్ను ఒక విజ్ఞప్తి చేశారు భూషణ్. క్షణమాగారు నాన్న. ఏమిటట అడిగింది అమ్మ. అదే రంజిత్ సూరి అని రాణి ఫ్రెండ్ ఉన్నాడు కదా, వాడి స్నేహాన్ని వదులుకోమని, రాణికి నచ్చజెప్పమని జగదీష్ చేతులు పట్టుకున్నాడు అంటూ మౌనంగా పక్కనే ఉన్న జగదీష్ చేతిపై తట్టారు. నేను అమ్మ వంక చూశాను. ఆమె కుతూహలంగా వింటోంది. ఇక ఆ తర్వాత మేడ మీద ఉన్న రాణిని కిందకి పిలిపించారు. ఆ అమ్మాయి వచ్చాక మరో విశేషం అనుకో మన జగదీష్కి. తమ మెడికల్ స్కూల్ వ్యవస్థాపక కమిటీలో యూత్ అడ్వైజర్ స్థానానికి అన్ని విధాలా సరైన వ్యక్తి జగదీష్ అన్నారు. గౌరవనీయులైన ఆ స్థానాన్ని చేపట్టమని జగదీష్ని అభ్యర్థించారు తండ్రి కూతుళ్ళు. అసలు ఆలోచన రాణిదేనట అని క్షణమాగారు నాన్న.
ఇక ఆ తర్వాత నాలుగు రకాల వంటకాలతో బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేశారు. దగ్గరుండి కొసరు కొసరి వడ్డించారు కూడా. తినగలిగినంతే తిన్నామనుకో. అది కూడా అయ్యాక హాల్లో మేము మలేషియా విషయాలు చర్చిస్తూ ఉంటే మా ఎదురుగా వరండాలో కూర్చుని రాణితో మాట్లాడాడు మన జగదీష్. గంట తర్వాత కూడా వెళ్తానని అతను బయలుదేరిన ప్రతిసారి చేయిబెట్టి కూర్చోబెట్టేసింది ఆ అమ్మాయి. రెండో రౌండ్ కాఫీ కూడా అయ్యాక మరో పావుగంట చూసి పనుందంటూ నేనే మనవణ్ణి తీసుకుని బయటపడ్డాను. ముగించారు నాన్న. అందరినీ ఒకసారి పరికించి చూసి సోఫా నుంచి పైకి లేచారు. ఇప్పుడు ఆకలిగా ఉంది కదూ జగదీష్, పద భోంచేస్తూ మాట్లాడదాంలే అంటూ డైనింగ్ వైపు నడిచారు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.